రాష్ట్రంలో ఓటర్లు 3,35,00,000. అత్యధికంగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 7.65 లక్షల మంది, అత్యల్పంగా భద్రాచలంలో 1,54,134 మంది. ఇక ఎలక్షన్ కమిషన్ కూడా ఓవైపు ఎలక్షన్ కమిషన్ ఎంత రాష్ట్రంలో ఓటర్లు ఉన్నారని చెప్పేసి డిసైడ్ చేసింది. ఓవైపు బీసీ లెక్కలు కూడా ఖరారైపోయినాయి కాబట్టి అత్యధికంగా శేర్లింగంపల్లిలో 7.5 లక్షల మంది ఉన్నారట. 7.5 లక్షల మంది ఉన్నారు ఆ నియోజకవర్గంలో. ఇక తక్కువగా భద్రాచలంలో 1.5 లక్షల మందే ఉన్నారు. మహిళలు ఎక్కువగా ప్రభావితం చేయబోతా ఉన్నారు. ఈ ఉన్నటువంటి 3.5 లక్షలలో దాదాపుగా 2 లక్షలకి పైగానే, 2 లక్షలకి పైగానే మహిళా ఓటర్లే ఉన్నారు. ఇక ఆమె ఓటే శాసనం అనేది వినపడతా ఉన్నది. ప్రధానంగా మహిళలు ఎవరి వైపు ఎక్కువగా మొగ్గు చూపితే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ఒక క్లారిటీ, అంటే మనకు ఒక ఖచ్చితమైనటువంటి రిపోర్ట్ అయితే ఎలక్షన్ కమిషన్ మన రాష్ట్రానికి సంబంధించి క్లారిటీ ఇవ్వటం కూడా మరి మనం చూస్తా ఉన్నాం.